దైవం ఉన్నాడు. స్వతహాగా మనిషి ఉనికే దేవుని ఉనికికి అతిపెద్ద సాక్ష్యం. దైవం ఉన్నాడని నమ్మడం ఎంత కష్టమో మానవ ఉనికిని నమ్మడమో అంతే పెద్ద కష్టతరమైన విషయం. మనం ఒక మనిషి ఉనికిని అంగీకరిస్తున్నామంటే ఒక దైవాన్ని అంగీకరించడంలో మనకు ఎలాంటి ఆపేక్ష ఉండకూడదు. దైవం మనిషి దేహంలో తన ఆత్మను ఊదానని దివ్య ఖురాన్లో ప్రస్తావించడం జరిగింది. అంటే మానవుడు దైవిక గుణగణాలకు ఒక మానవీయ నమూనా. అతని ఉనికి, జీవితం, జ్ఞాన సంపత్తి, సకల సంకల్ప శక్తులు, ఇతరత్రా మహోన్నత గుణగణాలన్నిటికీ వాస్తవీయ ప్రత్యక్షము కేవలము దేవునిలో ఉన్నాయి. ఈ గుణాలకు ఒక ప్రతిబింబము భాగం కాదు, మానవుడిలో కూడా కనిపిస్తుంది. మనిషి ఏ విధంగానూ దేవునిలో భాగం కాజాలడు. కాని దైవాన్ని అగోచరంగా అంగీకరించే ఆజ్ఞ ఏదైతే అతనికి ఇవ్వబడిందో అతనిలో దాగి ఉన్న విశిష్ట గుణాలన్నీ ఆ సజీవ సాక్ష్యానికి తార్కాణాలే. మనిషి ఒక నిశ్చల జీవి. అతనికి చూసే, చెప్పే, వినే సామర్థ్యాలున్నాయి. అతను తర్జన భర్జనలు చేస్తాడు, ప్రణాళికలు రూపొందిస్తాడు, తన స్వానుభవం ప్రకారం ముందడుగు వేస్తాడు. అతను జన్యువును జనజీవన స్రవంతిగా మార్చగలడు. అంతేకాకుండా రిమోట్ కంట్రోల్ సిస్టమ్ ద్వారా అంతరిక్ష నౌకలను సైతం నడపగలడు. తాను ఉన్నాననే తన ఉనికిని గ్రహించగలడు. దైవం అంటే ఈ గుణగుణాల సంపూర్ణ మేళవింపే కదా మరి. మనిషికి దైవానికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏమంటే మనిషి ఉనికి అవాస్తవమైనది, దైవిక ఉనికి వాస్తవమైనది. ఇతడు సృష్టి రాశి, అతడు సృష్టికర్త. ఇతడు పరిమితుడు, అతడు అపరిమితుడు. ఇతడు అశక్తుడు, అతడు సర్వశక్తిమంతుడు. ఇతడు మర్త్యుడు, అతడు అమర్త్యుడు. మనిషి దగ్గర ఉన్నదంతా దైవ ప్రసాదితం, కాని దైవం వద్ద ఉన్న సర్వస్వమూ అతనిదే. ఇతరుల ప్రసాదితం ఎంతమాత్రం కాదు. నిస్సందేహంగా మనిషిని అంగీకరించడం అపోలీకగా ఓ చిన్న దైవాన్ని అంగీకరించినట్లే. మరి అలాంటప్పుడు అంత గొప్ప దైవాన్ని అంగీకరించకపోవడానికి కారణం ఏమై ఉంటుంది? దైవాన్ని అంగీకరించని ప్రతి వ్యక్తి అవశ్యంగా తనను తాను అంగీకరిస్తాడు, మానవీయ ఉనికిని అంగీకరిస్తాడు. మరి మనిషిని అంగీకరించిన వ్యక్తి దైవాన్ని అంగీకరించకపోవడమేమిటి? మనిషి తన ఉనికిని అంగీకరించాడంటే అతను దైవాన్ని అంగీకరించినట్లే. ఆ విషయాన్ని తన నోటి ద్వారా అభివ్యక్తం చేసినా చేయకపోయినా వాస్తవానికి దైవాన్ని తిరస్కరించడం అంటే తనను తాను తిరస్కరించుకున్నట్లే. ఏ వ్యక్తి అయినా తనను తాను ఎలా తిరస్కరించగలడు?